దినవృత్తాంతములు మొదటి గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయం ద్వారపాలకుల విభాగమును గూర్చినది ఆసాపు కుమారుల్లో కోరి కుమారుడైన మెషలమ్య సంతతి సంతతివాడు మెషలమ్య కుమారులు ఎవరెవరనగా జకర్య జ్యేష్ఠుడు రెండవ రెండవవాడు జబద్య వాడు ఎత్నయ్యేలు నాలుగవవాడు ఏలాను ఐదవవాడు యహోనానను ఆరోవాడు ఎల్యేనై ఏదో వాడు దేవుడు ఉభయ ఆశీర్వదించి అతనికి కుమారులను దయచేసిను వారెవరనగా శమయ జ్యేష్ఠుడు ఏహోజాదాబు రెండవవాడు యోవాహు మూడవ వాడు సాకారు నాలుగవవాడు నెతనేలు ఐదవ వాడు ఆరవ వాడు ఇస్సాకారు ఏడవవాడు పెయులైతే ఎనిమిదవ వాడు వాని కుమారుడైన శమయాకు కుమారులు పుట్టిరి వారు పరాక్రమశాలలయ్యుండి తమ తండ్రి ఇంటి వారికి పెద్దలైరి కుమారులు ఒత్ని రెఫాయేలు ఎల్జాబాదు బలాచులైన అతని సహోదరులు ఎలీహు సెమక్య ఒబేదేదు కుమారులైన వీరును వీరి కుమారులను వీరి సహోదరులను ఇద్దరు వారు తమ పనిచేయుటలో మంచి గట్టివారు మెషలెన్యా కలిగిన కుమారులను సహోదరులను పరాక్రమశాలు వీరు పదునెనిమిది మంది మెరారేయుల్లో హోస అనువానికి కలిగిన కుమారులు ఎవరనగా జ్యేష్ఠుడమి వీడు జ్యేష్ఠుడు కాకపోయినను వాని తండ్రి వాణ్ణి జ్యేష్ఠ భాగస్థునిగా చేసెను రెండవ వాడగు హిల్కియా మూడవ వాడగు టెబల్్యాహు నాలుగవ వాడగు జకరియా హోసా కుమారులను సహోదరులను అందరూ కలిసి పదముగ్గురు ఈలాగును ఏర్పాటైన తరగతులను బట్టి ఎహోవా మందిరములో వంతుల ప్రకారముగా తమ సహోదరులు చేయనట్లు సేవ చేయుటకు ఈ ద్వారపాలకులు అనగా వారిలోని పెద్దలు జవాబుదారులుగా నియమించబడి చిన్నలకేమి పెద్దలకేమి పితరుల ఇంటి వరుసను బట్టి ఒక్కొక్క ద్వారమునొద్ద కావలి ఇండికై వారు చీట్లు వేసిరి తూర్పు తట్లు కావలి శలమ్యాకు పడెను వివేకము గల అయిన అతని కుమారుడకు చకర్యాకు చీటీ వేయగా తట్టు కావలి వానికి పడెను ఉభయ దక్షిణ వైపు కావలియు అతని కుమారులకు మనం ఇంటి కావలియు పడెను షుబ్్రియమునకును హోసాకును పడమడి తట్టునున్న శల్లకితు గుమ్మమునకు ఎక్కు రాజమార్గమును కాచుటకు చీటీ పడెను తూర్పున లేవీయులైన ఆరుగురును ఉత్తరమున దినుమునకు నలుగురును దక్షిణమున దినమునకు నలుగురును అసుమున ఇద్దరిద్దరును బయట ద్వారమునద్దను పడమరగా ఎక్కిపోవు రాజమార్గమునద్దను నలుగురును వెలుపటి త్రోవయందు ఇద్దరును ఏర్పాటైరి కోరే సంతతి వారిలోను మెరారియుల్లోనూ ద్వారము కనిపెట్టి వారికి ఈలాగున వంతులాయను కడుకు లేవేయులలో అహియా అనువాడు దేవుని మందిరపు బొక్కసమును ప్రతిష్ఠితములకు వస్తువుల బొక్కసములను కాచువాడుగా నియమించబడిను లద్దాను కుమారులను గూర్చిన దిఘర్షోనీయుడైన లద్దాను కుమారులు అనగా ఘర్షోనీయులే తమ పితరుల ఇండ్లకు ఉన్న వారిని గూర్చినది ఎహియలి కుమారులైన జేతామును వారి సహోదరుడైన యోవేలును ఎహోవా మందిరపు బొక్కసములకు కావలి కాయేవారు అమ్రామేయులు ఇస్హారీలు హెబ్రోనియులు ఉజ్జీలీలు అను వారిని కూర్చున్నది మోషి కుమారుడైన గెర్షమునకు పుట్టిన శబయాయేలు బొకసం మీద ప్రధానిగా నియమించబడిను ఎలీజర్ సంతతి వారకు శబయాయేలు సహోదరులు ఎవరనగా వారి కుమారుడైన రెహబ్య రెహబ్య కుమారుడైన యషయా యషియా కుమారుడైన ఎహోరాము ఎహోరాము కుమారుడైన జిక్రీ జిక్రీ కుమారుడైన షెలోమీతూ ఏహో మందిరం ఘనముగా కట్టించుటకై రాజైన దావీదును పితరుల ఇంటి పెద్దలను సహస్రాధిపతులను శతాధిపతులను సైన్యాధిపతులను యుద్ధములలో పట్టుకుని ప్రతిష్ఠించిన కొల్లసొమ్ము ఉన్న బొక్కసములకు వాని సహోదరులను కావలి కావలికాయు దీర్ఘదర్శి సమూయలుకును కేశ కుమారుడైన సౌరును నేరు కుమారుడైన అబ్నేరును కుమారుడైన యోవాపును ప్రతిష్ఠించిన సొమ్మంతయులోమీతు చేతిక్రిందను వారి సహోదరుల చేతి క్రిందను మంచబడిను ఇస్హారీలను వారిలో కెనన్యాయును వారి కుమారులను బయటపని జరిగించుటకై ఇస్రాయిలీకులుగాను న్యాయాధిపతులుగాను నియమించబడి హెబ్రోనియల్ను గూర్చినది హస్యాయును వారి సహోదరులను పరాక్రమశాలను వేయిన్ని ఏడు వందల సంఖ్య గలవారు వీరు యోధాను ఇవల పడమటి వైపున నుండి ఇస్రాయలీల మీద ఎహోవాస్ సేవను గూర్చిన వాటన్నిటి విషయంలోనూ రాజు నియమించిన పని విషయముల్లోనూ పై విచారణకర్తలుగా నియమించబడింది హెబ్రోనీల్ను గుర్చినది హెబ్రోనీల పితరుల ఇంటి పెద్దలందరికీ ఎరియా పెద్దయాయిను దావీదు ఏలుబడిలో నలభదయవ సంవత్సరమున వారి సంగతి విచారింపగా వారిలో గిలాదు దేశంలోని యాజేరు నందున వారు పరాక్రమశాలులుగా కనపడింది పరాక్రమశాలకు వారి సహోదరులు రెండు వేల ఏడు వందల మంది ఇంటి పెద్దలుగా కనపడింది దావీదు రాజు దేవుని సంబంధమైన కార్యముల విషయములోను రాజకార్యముల విషయముల్లోనూ రూపేణీయుల మీదను గాధయుల మీదను మనషే అర్ధగోత్రపు వారి మీదను వారిని నియమించను